హలో అండి, రైతులందరికీ నమస్తే. నేను పెద్దపల్లి తేజ ట్రేడర్స్ అండి. ఈరోజు మనం వచ్చేసి పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలం రేపల్లెవాడ గ్రామంలో ఉన్నామండి. ఈరోజు వ్యవసాయం కౌలుకిచ్చి రైతులు ఇష్టపడని రోజులలో మన రేపల్లెవాడ గ్రామానికి చెందిన chiguru srinivas అనే రైతు దాదాపు ముప్పై ఎకరాలు వ్యవసాయం చేస్తుండండి. అందులో మేల్ ఫిమేల్ ప్లస్ దొడ్డు వడ్లు పెట్టాడండి. ఈ పొలం అంతా ఈతందే అండి. ఈ పొలం అంతా ఈతందే, ఈ చుట్టూ కనబడదంతా ఈతందే. మన సీనన్న మాటల్లో తెలుసుకుందాం. మన వ్యవసాయం చేయడానికి ముప్పై ఎకరాల నిర్వహణ ఖర్చు, పెట్టుబడులు, మన ఏం వడ్లు వేసాడు, దాని కూలీలు కూలీల ఖర్చు, ఇవన్నీ ఎట్లుంటుంది. నమస్తే సీనన్న.
నమస్తే.
మన ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు వేసారు దొడ్డు వడ్ల, ఏ కంపెనీ వేసారు వాటిలో చెప్పండి.
ఇది male female
Male female
five hundred company H R eight six.
ప్రతి సంవత్సరం వేస్తారా మేల్ ఫిమేల్?
ప్రతి సంవత్సరం
అంటే ఎట్లా మీకు కంపెనీ అగ్రిమెంట్ ఉంటుందా మేల్ ఫిమేల్?
ఉంటుంది.
ఎన్న ఎట్లుంటుంది ప్రాసెస్?
ప్రాసెస్ అంటే మనం నాటు పెడితే మనం క్లారిటీ కూర్చుంటే మనకు ఈల్డింగ్ బాగా వస్తుంది.
ఈల్డింగ్ విత్తనాలు వాళ్ళే ఇస్తారా?
లేకుంటే మామూలు వస్తే వాళ్ళు వేస్తారు, వాళ్ళు తీసుకుపోతారు.
వాళ్ళే తీసుకోవాలి. అంటే మనకు ఎట్లా కై కిలోల ఖర్చు మీకు ఇవన్నీ ఉంటాయి కదా.
ఉంటాయి.
ఇప్పుడు ముప్పై ఎకరాలు చేస్తారు కదా, దీనికి మనకు మీకు కై కిలో దొరకడం కష్టమైతే లేబరు, నిర్వహణ ఖర్చు, పెట్టుబడి, వ్యవసాయం చేసే రోజులు తగ్గుతున్నాయి కదా, మీరు ఇంట్రెస్ట్గా చేస్తున్నారు.
లేబర్కి అడ్వాన్స్ ఇచ్చిన ఫస్ట్ ఉంటుంది.
మనకు కూలీల ఖర్చు, మనకు మీకు పెట్టుబడి ఎంత అవుతుంది ఎకరానికి?
ఎకరానికంటే మనం అట్లా కంప్లీట్ చేయం కానీ మొత్తం ఎనిమిది ఎకరాలు వచ్చేసి ఇక అట్లా చేసుకుంటాం అన్నట్టు.
ఎంత?
లేదా ఇప్పుడు ఎకరాన మామూలుగా అయితే ఐదు లోకల్కు ఐదు వేల ఐదు వందలు ఉన్నది.
ఐదు వేల ఐదు
దీనికి అంటే నాలుగు వందలు అంటే దీనికి ఇంకో వెయ్యి ఎక్కువ అవుతాయి
వెయ్యి. మీరు ఎట్లా కూలీలను ఎట్లా తీసుకొస్తారు మరి?
నాటపు.
ఇట్లా రోజు దొరకరు, ముప్పై ఎకరాలు ఒక రోజు అంటే మందు కొట్టుడు అది కష్టం అవుతుంది.
అంటే ముగ్గురు రోజులు ఒకసారి ఎందుకు కొడతాం మందు? ఓ ఓ రోజు ఒకటి, ఓ రోజు ఒకటి అట్లా వేసుకుంటూ పోతాం.
ఎకరా ఐదు ఐదు ఎకరాలు పది పది ఎకరాలు అట్లా కొట్టుకుంటూ పోతారు.
అట్లా కొట్టుకుంటూ పోతాం. నాటు కూడా బ్యాచ్ ఉంటుంది వాళ్ళకి, గుత్త గుత్తలే అలా చెప్తే వాళ్ళే వేసుకుంటారు.
మరి మా బ్యాచ్ ఉంటుంది వాళ్ళకి ముందే ముందే చెప్తారు వాళ్ళు.
అది ముందే చెప్తాను.
ఈ మేల్ ఫీమేల్ అంటే ఇప్పుడు మీరు ఎట్లా దులుపుతారు? ఇప్పుడు ఎట్లా అన్నట్టు దులుపు ఇప్పుడు ఇప్పుడు ఈ టైం దులుపుడే దులిపే టైమేనా?
దులుపుతాను కూడా జే కొట్టి దులుపు దులిపడమే.
అంటే ఎట్లా రై కూలీలకు చెప్తారా ముందే మీరు ఇట్లా చేయాలని వాళ్ళు
ముందే చెప్పి ముందే చెప్తాం, వారం ముందే చెప్పి అడ్వాన్స్ ఇస్తాం.
అడ్వాన్స్?
పలానా రోజు రమ్మని చెప్తే వస్తారు, అలా చేస్తారు. మనం జే కొట్టుకుంటాం పొద్దున సాయంత్రం. తర్వాత ఇప్పుడు
ఇంకా మనకు మీకు ప్రభుత్వం నుంచి ఏమన్నా సహాయ సహకారాలు అందుతున్నాయి? ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మన కౌలు రైతులు కానీ మన రైతు బంధు బోనస్
దీనికి ఎలాంటివి లేవు ఇప్పటివరకు, ఎలాంటివి లేవు. బోనస్ కూడా అయిపోయింది. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు మంచిగా పడ్డాయి, వెనక వాళ్ళకి అయిపోయింది.
ఆగిపోయింది, మీ వల్లే ఆగిపోయింది. ఇప్పుడు మన ఇప్పుడు మీరు ఉదయం ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు చేస్తారు, సాయంత్రం ఎన్ని గంటల వరకు చేస్తారు వ్యవసాయం?
ఇప్పుడు పొద్దున్న ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం ఒకటి వరకు మూడు ఒకటి అయిపోతాయి.
మనం
మధ్యలో రెండు గంటలు మళ్ళీ మూడు గంటల నుంచి మళ్ళీ జియో ఒకటి ఉంటుంది.
ఈ నాట్లేసుడు ఇవన్నీ ఖర్చుతో కూడుకున్న పనులు కదా, మీకు అంటే ఎట్లా ప్లానింగ్ ఎట్లా చేసుకుంటారు ఎట్లా అని స్టార్టింగ్ నుంచి
ఖచ్చితంగా కొనుక్కోవాలి. ఇక ముందే ఏదైనా ముందే ముందు చూపుతాం చేయాలి అట్లా.
ఎన్ని ఎకరాలకు ఎట్లా చేసుకుంటారు అని, నాటు ఎన్ని రోజులు ఎన్ని ఎకరాలు ఒక రోజు ఎన్ని ఎకరాలు వేసుకుంటారు
అది మందిని బట్టి లేబర్ వచ్చినట్టునే
లేబర్ వచ్చి?
ఇక అదో గుత్తకిస్తే వాళ్ళు వేసుకుంటారు అది.
వాళ్ళే గుత్తకిస్తారు మొత్తం.
గుత్తకిస్తే మొత్తం ఎకరానా ఐదు ఐదు వేలు ఐదు వేలు వెళ్తాను.
ఈ మందులు మరి పెట్టుబడి నిర్వహణ ఖర్చులు ఎట్లా అంటే ఎట్లా ఎంత చేసుకొని ఎంత పెట్టుకుంటారు మనకు ఎకరానికి ఎంత అని అందాజ చేసుకుంటారు?
మేము పెట్టుకోవాలి. ఎకరాన్ని ఎంత అనేది ఇది ఇక పోయిన పది ఎకరాల ప్లాట్ ఉందనుకో, ఆడ పది బస్తాలు డిఏపి కానీ పది బస్తాలు యూరియా కానీ అట్లా వేస్తాం. తర్వాత సెకండ్ అలా ఎప్పుడే అప్పుడే.
ఒక్కసారి కొనుక్కొని పెట్టుకుంటారా మందులు కూడా? ఇప్పుడు ఇప్పుడు అంటే మీకు నలభై ఎకరాలు కదా, ఎకరాన్ని ఎంత తీస్తారు? గత సంవత్సరంలో ఎంత తీసారు?
అప్పుడు గత సంవత్సరం ఓ పది ఓ సీజన్లో ఓ ప్లాట్ పోతుంది, పెద్ద పెడితే ఓ ప్లాట్ మంచిగా ఉంటుంది, వస్తాయి ఉంటాయి.
కదా ఇప్పుడు నష్టాలు కూడా వస్తాయి కదా, నష్టాలు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అంటే నష్టాలు వచ్చినప్పుడు ఏమైనా గవర్నమెంట్ మీకు ఆదుకున్నది ఏది లేదు.
గవర్నమెంట్ మా కౌలు ఇచ్చే సేట్లే
ఈ వడగళ్ళ వాన ఇవన్నీ పడుతున్నాయి, రాలిపోడు వడ్లు.
అట్లా కూడా అంత ఏం చేయరాదు.
అంటే పోయిన సంవత్సరం ఎంత తీసిరని దిగుబడి ఇప్పుడు ఈ ఎండ ఏ సంఖ్య
పోయినసారి ఒక కాడ వాటర్ అన్నాక మొత్తం ఎండిపోయింది, సార్ కౌలు తీసుకోలే.
ఎండిపోయింది వాటర్ అనేది. ఇప్పుడు మరి మేల్ ఫీమేల్ పెట్టారు కదా, వీళ్ళు అగ్రిమెంట్ చేసుకోవాలి కంపెనీలు చేసుకున్నారు
చేస్తాం ఫస్ట్ చేసుకొని పోతాం.
వాళ్ళు. అంటే ఆడమగ వడ్లు అంటే మీరు మగ ఆడవడ్లు వాళ్ళకి అమ్మి మగ వడ్లు మీరు బయట అమ్ము ఎట్లా వస్తుంది అది మనకు?
మళ్ళీ బ్లాక్ బ్లాక్లో అమ్ముకుండే
ఎట్లా కట్టిస్తారు కంపెనీ వాళ్ళు?
పంట రాకుండా ఎనభై వేలు కడతారు.
ఎనభై వేలు కట్టి పంట రాకుండా.
రాకుంటే వాళ్ళ ఇది పది నుంచి పదిహేను వస్తుంది ఈ ఫీమేల్.
ఇది మేలు కదా, మేలు కదా అని ఇది మేలు, అది ఆడది.
ఇది మేల్, ఆడ ఫీమేల్ అంటారు.
అంటే ఎట్లా ఇది అటు ఇటు కొడతారా తాడబట్టి
తాడుతో కొడితే ఇది అటు పోతుంది, మళ్ళీ ఇటు వచ్చేటప్పుడు ఇటు వస్తుంది.
ఇటు వస్తుంది. మీరు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు? మీరు వ్యవసాయం చేయమంటారా? ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది? మీరు మీరు పడ్డ కష్టాలు ఇప్పుడు తగ్గించుకుంటే మంచిది అంటారా? రైతులు చేస్తే మంచిది అంటారా? కొన్ని విషయాలు చెప్పండి రైతులు.
వ్యవసాయం చేస్తే బాగుంటుంది, వ్యవసాయం చేస్తే బాగుంటుంది.
వ్యవసాయం చేస్తే బాగుంటుంది అంటే ఇప్పుడు ఎట్లా ఎట్లా చెప్ప ఎట్లా చెప్పగలుగుతారు? మీకు కష్టాలను బట్టి మీకు కొద్దిగా వ్యవసాయంలో ఆడికాడికి అవుతుందా, కొద్దిగా లాభం వస్తుందా? చేసుకుంటే ఎట్లుంటుంది? ఇద్దరు కలిసి కైకిలో లేకుండా మన ఇంట్లో చేసుకుంటే ఎట్లుంటుంది? కైకిలో పెట్టుకుంటే ఎట్లా ఎట్లా మిగులుతాయి ఖర్చులు? మీరు రైతులకు ఏం చెప్పదలుచు?
మనం మనం చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం ఎక్కువ పెట్టుకుంటే మనం సరిపోం కాబట్టి ఇంకా లేబర్ పెట్టుకుంటాం.
చివరి రైతు రైతులకు మీరు చెప్పాల్సిన సూచనలు వ్యవసాయం గురించి.
ఏ ఏదైనా వ్యవసాయంలో రిస్క్ తీసుకుని పని చేసుకుంటే బాగుంటుంది.
ఏ రోజు ఎప్పుడు నాటేయాలి, ఏ ఏ నెలలో నాటేసుకోవాలి, ఏ సంఖ్య పొలాలు ఎప్పుడు మనం కోసుకోవాలి,
ఏ వ్యవసాయం పొలాలు నవంబరు డిసెంబర్ ఇరవై నుంచి
ఈరోజు నుంచి చేసుకోవాలి,
నవంబర్ పదిహేను నుంచి నారు పోసుకోవాలి.
ఎన్ని రోజుల లోపు నాటేసుకోవాలి, నెల లోపు నాటేసుకోవాలి.
నెలలు
మీరు ఇప్పుడు అంటే దొడ్డు మొత్తం దొడ్డు వాళ్ళు పెట్టారు కదా ఇవన్నీ టోటల్ ప్రతి సంవత్సరం ఇది దొడ్డు వాళ్ళు పెడతారా? మేల్ ఫీమేల్ ప్రతి సంవత్సరం మేల్ ఫీమేల్ ఇది కంపెనీ మారుస్తూ అంటారు కానీ కంపల్సరీ మేల్ ఫీమేల్ అయితే పెడతాం.
కంపెనీ మార్పు.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వారితో మళ్ళీ కలుద్దామండి.